హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to. చూడండి, ఈరోజైతే మటన్ కర్రీ చేస్తున్నా అనమాట. అందుకోసం అని చెప్పేసి మసాలా ప్రిపేర్ చేస్తున్నా. ధనియాలు అయిపోయా, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి. బిర్యానీ ఆకుతో సహా ఏపి మిక్సీ పడతా అనమాట నేను, చాలా బాగుంటుంది. ఇప్పుడే ధనియా పౌడర్ బట్టే అనమాట సపరేటు, తర్వాత మిగతా ధనియాలు ఇంకా మసాలాకి. సో పచ్చడి చేద్దామని నేనైతే కొంచెం matton pachadi కూడా చేద్దామని కొంచెం కొంచెం పక్కకు తీసాను అనమాట. ఇదేమో ఇప్పుడు కర్రీ చేయాలి, ఉడకబెట్టా, పాలు కూడా కాగబెట్టా, ఇంకా రైస్ వండలే. పని అయితే ఏమీ కాలేదు, ఎందుకంటే నిన్న కొంచెం మా వాళ్ళు చనిపోతే అక్కడికి వెళ్ళి వస్తే వచ్చా అనమాట. ఇంకా నైట్ అలసిపోయానా, ఇంకా అలానే పడుకుని పోయినా అనమాట. ఈ పనులంతా చేయాలి ఇప్పుడు వచ్చేసి. మా పాప చూడండి పండగ చేస్తుంది ఇల్లునైతే. అసలు ఉల్లిగడ్డలు తీసుకొని వచ్చిండు, ఆ ఉల్లిగడ్డల పొట్టు చూడండి, నాకు చాలా ఇష్టం అనమాట ఉల్లిగడ్డ పొట్టు తేయడం యాక్చువల్గా. సో వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా మసాలా దినుసులన్నీ వేపేసుకున్నా కదా, ఇందాక వీడియో చూసారు. అలా ముందు వీడియోలో లైట్గా వేపేసుకొని ఇప్పుడైతే నేను మసాలా పడుతున్నా, మిక్సీ పడుతున్నా. అయితే నా మిక్సీ జార్ వచ్చేసి చిన్నదే, చిన్నది అంటే నా పెళ్ళైన కొత్తలో తీసుకున్నా. బ్లేడ్లు సరిగా పనిచేస్తున్నాయో లేవో తెలియదులే కానీ అసలు చాలా టైం పట్టింది నాకైతే. అంటే ధనియాల పౌడర్ అయినా మసాలా పౌడర్ అయినా రెండు సపరేట్గా పడుతున్నా కాబట్టి రెండు మెత్తగా పట్టాలి. ఇట్లా ఒక్కలొక్కలు ఉన్నా మళ్ళీ బాగోదు, కర్రీలో వేసినా సరే అది పైకి తేలుతున్నట్టు కనిపిస్తుంటుంది. బిర్యానీలోకి బాగుంటుంది అలా, కానీ నార్మల్గా మనం వేసుకునే కర్రీ మసాలాసు ఇలా అయితే సెట్ కాదనమాట. అందుకోసం చాలా మెత్తగా పడుతున్నా, ఎంతసేపు చూడండి. అందుకోసం అని చెప్పేసి వీడియోని కూడా స్పీడ్ చేశాను అనమాట. నేను ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా అండి, బయటివి అయితే అస్సలకే నమ్మను నేను. బయటికి తెప్పించినా సరే నాకు వెయ్యాలనిపి అనిపించదు. మన ఫ్రీడమ్ ఆయిల్స్కో దేనికో ఫ్రీ కూడా వచ్చిందనమాట. అవి ప్యాకెట్లు కూడా నేనైతే వాడను గరం మసాలా పౌడరు. ఎప్పుడో ఇంకా గతి లేదురా అనుకున్నప్పుడే వాడతా వాడతా అనమాట. సో నేనైతే ఇలానే పడతా ఎప్పుడు. ధనియాల పౌడర్ పట్టుకుంటా, మసాలా పౌడర్ కూడా పట్టుకుంటా. నాకు చికెన్లోకైనా మటన్లోకైనా ఇంకా నాన్ వెజ్ అని అంటే మసాలా లేనిది అసలు కలవదు. మా ఆయనకు అసలు ఇష్టం ఉండదు. మా ఆయన ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేయని ఊకే తిడతా ఉంటాడు. కొంచెం గ్యాస్ పట్టిన నీ వల్లనే నీ వల్లనే అని ఊకే గుచ్చి గుచ్చి చూపిస్తాడనమాట. అయినా సరే నేను అంతేం పట్టించుకోను. కావాలంటే నీకు కర్రీ పక్కా తీస్తా కానీ నేను మాత్రం మసాలా లేకుండా తినను అని అంట. ఎక్కువ వేయను, కాకపోతే అలా వేయాలన్నమాట, నాకు అంతే ఇంకా అలవాటు. కొబ్బరి పౌడర్ కూడా అలానే పక్కా పెట్టి పెట్టుకుని ఇంతే ఫిష్ కర్రీలో కానీ ఇంకా మనం వేసుకుంటూ ఉంటాం కదా మామూలుగా, అలా వేస్తూనే ఉంటా. ఎప్పుడైనా మటన్ కర్రీలో కూడా వేస్తూనే ఉంటా. కానీ తక్కువ కొబ్బరి పౌడర్ నాకు అంత గుర్తుండదు. ప్లస్ మళ్ళీ కడుపులో నొచ్చుద్దేమో, పిల్లలు కూడా తింటారు కదా అని అందుకోసం చెప్పేసి ఇక కొబ్బరి పౌడర్ చాలా అవాయిడ్ చేస్తుంటా. కానీ మసాలా మాత్రం కంపల్సరీ. అలా మసాలా అయితే పట్టుకున్నా. ఫస్ట్ ధనియాల పౌడర్ బట్టి చిన్న బాక్స్లో పెట్టాను అనమాట. నాకు ఇంకా ఎందులో పెట్టాలో కూడా అర్థం కావట్లేదు అది, ఎందుకనంటే డబ్బాలు మొత్తం ఫుల్ అయిపోయినాయి. దోలాడుతున్నాను అనమాట సర్చింగ్ అసలుకి ఎందులో పెడదాని ఇది అని. మొత్తానికైతే ఒక డబ్బా తీసా కానీ అందులో ఏముందనంటే మొన్న లడ్డూలు తీసుకొస్తే అక్క లడ్డూలు పెట్టాను అనమాట. లడ్డూల పొడి దాంట్లో ఉంది, నేను ఇంకా చూసుకోలేదు, కడగలేదు, అంతే ఉంది. వేరేది మాత్రం బాగుంది, అందుకోసం చెప్పేసి దాంట్లో ఇంకేమన్నా ఉన్నాయని మొత్తం తూడ్చి పెడుతున్నా అనమాట. ఎందుకంటే మనకు స్టోర్ చేసుకోవాలి కాబట్టి తడిగా ఉన్న దాంట్లో పెట్టుకుంటే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది, పురుగులు పట్టిద్ది అని అందుకోసం చెప్పేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. నా పని అయితే ఇంకేమీ కాలేదు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది. నేను నా జర్నీ ఒకటైంది, నాకు కూడా అలసిపోయినట్టుగా అనిపించింది అనమాట. ఇంకా చూడండి ఇంత మసాలా అయితే వచ్చింది. ఇది నాకు మ్యాక్సిమం ఒక వన్ టూ మంత్స్ అయితే వస్తుంది అనమాట. మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్ అయినా వచ్చేస్తుంది. మేము నాన్ వెజ్ ఎక్కువ కాబట్టి అలా ఎప్పుడు ఎప్పుడో సండే సండే చేసుకునేటోళ్ళకైతే పర్లేదు, ఒక నాలుగైదు నెలలైనా వస్తుంది అనమాట. అంటే కొంచెం కొంచెం వేసుకుంటాం కదా, ఎప్పుడు వేసుకోం కదా, అందుకోసం చెప్పేసి. ఇంకా మాకైతే రోజు చేసి రోజు ఉంటుంటుంది కాబట్టి, అంటే గొప్పని కాదు, జనరల్ జరిగేది చెప్తున్నా. నేను గొప్ప నా వీడియోస్ చూడకపోతే కొంచెం బ్యాక్కి వెళ్ళేసి ఖచ్చితంగా నా వీడియోస్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇంకెవరైనా
Please support for me. ఇంకెక్కడైతే మసాలా పట్టడం అయిపోయింది కాబట్టి కర్రీ చేయడానికి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా కుక్కర్ తీసుకున్నా, మామూలుగా అది ఉడకబెట్టిన మాంసమే, కానీ మనం మెత్తగా ఉడకాలి పిల్లల కోసం కదా, అందుకోసం చెప్పేసి నేను ఉల్లిపాయలు తీస్తున్నా చూడండి, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నవి. ఇంకా మా పాప మొత్తం ఇంటి నిండా వేసేసింది అసలుకి, ఎలా పడితే అలా. ఎవరైనా వస్తే పరువు పోయిద్ది అని చెప్పి మొత్తానికైతే ఊడ్చి సింక్ కింద అయితే నెట్టేసాను అనమాట. అంతే కదండి మరి, మనకి పిల్లలు ఉంటారు, ఆ విషయం తెలిసి కూడా ఇంటికి వచ్చిన వాళ్ళు వామ్మో అని అంటారనమాట. ఇక వాళ్ళతో అనిపించుకోవడం ఇష్టం లేదు. నేనంత ఇప్పుడు బిజీగా ఉన్నా సరే ఇంక మొత్తం అయితే క్లీన్ చేసుకుంటా, ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తుంటాను అనమాట. ఎందుకంటే మాకు ఇంటి ఓనర్స్ కూడా <laughs> పైనే ఉంటారు. ఎప్పుడైనా రెంట్కుండేటోళ్ళ బాధ చిన్నపిల్లలు ఉన్నప్పుడు అలానే ఉంటుందండి. ఎందుకోసం అంటే ఎప్పుడు సర్దుకుంటూ ఉండలేం కదా, పిల్లలు ఉంటారు, ఎట్లా పడితే అలా వేస్తూనే ఉంటారు. అయినా సరే నేను నిద్రలో ఉన్నా సరే వీళ్ళు ఎక్కడైనా చికాకు చేసినా లేచి ఊడ్చుకొని తుడుచుకుంటూనే ఉంటా. ఎందుకనంటే ఇక అంతే, ఇంకా ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి అయితేనే ఉంటుంది, ఇంకా మనం చేస్తూనే ఉండాలి. అలా అన్నట్టు ఉంటే ఎప్పుడైనా చేతకానప్పుడు అలానే వదిలేస్తుంటా, కానీ ఇంకెప్పుడైనా మామూలుగా ఉంటే అలానే చేస్తుంటా. ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేస్తాను నేనైతే.
ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇక బిర్యానీ లెక్కనే ఆల్మోస్ట్ ఇంకా కర్రీ చేసుకున్నట్లే అనమాట. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, నాకైతే చాలా నచ్చింది. ఇంకా టమాటా వేసే బదులు నేను ఫ్రై చేస్తే బాగుండని నాకు అనిపించింది. ఎందుకనంటే నెక్స్ట్ డే కూడా జర్నీ ఉండే, అనవసరంగా ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అదే ఫ్రై అనుకో బయట పెట్టేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఫ్రైకి ఎక్కువ రోజులు ఉంటే ఇంకా టేస్ట్ వస్తుంటుంది అనమాట. అందుకోసం చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు వేసే వేసేసి ఇక మూత అయితే పెడుతున్నా. ప్రస్తుతానికైతే షిబ్రేకే, తర్వాత కుక్కర్ పెట్టాలి కదా. ఇంకా నేను టమాటాలు మిక్సీ పట్టాలను మర్చిపోయాను అనమాట, అందుకోసం ప్లగ్ బీకేసా. అందుకోసం వచ్చి టమాటా కట్ చే టమాటాలు, నిమ్మకాయలు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, ఇంకా పిల్లలకి సోప్స్ అయిపోతే అవి ఇవి తీసుకుని వచ్చాడు అనమాట.
మా వారు ఈరోజే.
ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి టమాటాలను. కొత్తిమీర కొత్తిమీర కూడా స్టోర్ చేసుకోవడం మొదలుపెట్టా. ఈ ఎప్పుడైనా సరే ఎక్కువ పట్టించుకునేదాన్ని కదా, ఇప్పుడు కంపల్సరీ వేయాలి అనిపిస్తుంది. కొంచెం అవి వేస్తేనే నాన్ వెజ్లో నాకు మంచిగా అనిపిస్తున్నాయి. ఎందుకో తెలియదు, ఈ వాతావరణం తీరో లేకపోతే చేసే విధానం మార్చాలనో కొత్త వంటకం కోరుకుందో ఏమో తెలియదులే కానీ నా నోరు అలా అనమాట. వేస్తున్న టమాటాలు అయితే ఎర్రగా పండిది అనమాట. నేను పచ్చి అయితే అస్సలకేయను, మీరు ఏమన్నా అనుకోండి. ఎర్రగా పండిని అవే కట్ చేసి మిక్సీ బట్టి వేస్తా, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా టమాటాలు జీడిపప్పులు అలా మిక్సీ బట్టి వేసుకోండి, కర్రీస్ చాలా గుత్తగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది, గ్రేవీ టైప్ కూడా బాగుంటుంది. చపాతీలోకైనా పూరీలోకైనా దోశల్లోకి ఇడ్లీకి దేంట్లోకైనా టిఫిన్స్లోకి కూడా సెట్ అయిపోయింది అనమాట. నేను ఈ నాన్ వెజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే నేను ఎక్కువ చట్నీ చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వను, ఇది వేసుకుని తినేస్తాను అనమాట. ఎప్పుడైతే ఏమైనా మా వాడైతే ఇంకా అనమా ఈ ఎప్పుడైనా నాన్ వెజ్ అయిన తెల్లారి ఖచ్చితంగా అడుగుతాడు వాడు, ప్లేట్ తీసుకొని వచ్చి నేను చట్నీ వేసినా సరే అడుగుతాడు మా వాడు. అలా అలవాటు అయిపోయింది. కానీ చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేసేయండి, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. టమాటాలు అయితే కట్ చేస్తున్నా, పెద్దగానే కట్ చేస్తా, చిన్న చిన్నగా కట్ చేసుకుంటారు కొంచెం మంది మిక్సీలో కూడా, మనకి అంత ఓపిక ఉండదు. ఫాస్ట్ కట్ చేసి ఇంకా అలానే ఆ ప్యూరీ ఉంటుంది కదా, ఆ టమాటా ప్యూరీని కుక్కర్లో వేసుకొని తర్వాత ఉప్పు కారం మసాలాలు ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఆ తర్వాత ఇది ఉడకబెట్టింది వేసుకుంటే మాంసం అయిపోయింది. మా పాప వచ్చింది ఇక్కడ, అందుకోసమే వీడియో మొత్తం కట్ చేశాను అనమాట. మా పాప కనిపిస్తే చాలండి నాకైతే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే రిస్క్ చేయాలని అయితే అస్సలే అనుకోవట్లేదు. నేను ముందర నుంచి అదే చెప్తున్నా, ముందు వీడియోలో కూడా అదే చెప్పా. ఎందుకంటే నేను చాలా కష్టపడ్డా, నా కష్టం అసలు ఎవరికి రాకూడదు కూడా. పిల్లల్ని చూసుకుంటూ ఇటు పని చేసుకుంటూ నైట్లు నైట్లు కూర్చొని ఇప్పుడు వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా ఇప్పుడు టెన్ థర్టీ అయింది. నేను పిల్లలు పడుకోబెట్టి వాయిస్ ఇచ్చుకుంటా. పిల్లలు ఉంటే వాళ్ళు ఏడుస్తారు, అరుస్తారు, వాళ్ళకి తెలియదు కదండి పాపం. అందుకోసం వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టను. వాళ్ళు పడుకున్నాక నాకు పని ఉన్నా లేకపోయినా సరే ఫస్ట్ వాయిస్ ఇచ్చుకొని వీడియో డౌన్లోడింగ్ పెడతా. వీడియో డౌన్లోడింగ్ పెట్టేసరికి చాలా టైం పడుతుందండి, ఎందుకంటే వన్ జీబీలు టూ జీబీలు ఉండాలి ఒక్కొక్కసారి. అందుకోసం చెప్పేసి అలా చేస్తూ ఉంటా. ఇంకా మా పాప వచ్చి మొత్తానికి తాడుతుంది, కొంచెం కొంచెం కనపడుతుంది. ఏమో దీనికి కూడా ఏమన్నా అంటారా మళ్ళీ ఏమన్నా కమ్యూనిటీ గైడెన్స్ నుంచి ఏమైనా మెసేజ్ వచ్చిందా, రిమూవ్ చేస్తారనే డౌట్ వస్తూనే ఉంది. కానీ సరే చూద్దాం, అసలుకి ఆమె వచ్చి పాపం ఆడుతూనే ఉంటుంది కదా.
అందుకని
నేను ఎప్పుడైనా పని చేస్తుంటే నా ముందు వీడియోస్లో కూడా చూడండి అలానే ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఇంకా తను రాగానే వీడియో మొత్తం కట్ చేసేసా అనమాట. ఇక్కడైతే టమాటా ప్యూరీని కూడా వేసేసా. టమాటా మిక్సీ పడుతుంటే పెద్ద టమాటాలు కదా, మొత్తం బయటకంతా వచ్చేసింది మిక్సీ జార్లో నుంచి, చూడండి కనపడుతూనే ఉంది. ఇంకా అది మొత్తం కొంచెం తూడ్చేసా. కడగాలనుకున్నా కానీ ఇప్పుడు కడిగే ఓపిక లేదు, ఎందుకంటే పని చాలా ఉంది అసలు నాకు. అందుకోసం చెప్పేసి సింక్ దగ్గర గ్యాస్ దగ్గర నిలబడి నిలబడి నేను వెయిట్ ఎక్కువ కదండి, అసలు కాళ్ళు అయితే నొప్పి వస్తాయి. నాలాగా వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ బాధ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. కాళ్ళు నొస్తుంటాయి, నరాలు పడుతుంటాయి కాళ్ళల్లో. అసలుకి మా బాధ ఎవరో చెప్పుకొని వెయిట్ అస్సలకే కావద్దు, వీలైనంత బక్కగా ఉండడానికే ట్రై చేయాలి. కానీ ఆటోమేటిక్గా ఏదో అంటారు కదా, సిజేరియన్ అయితే మీకు కత్తిపడింది బాగా లావైపోతున్నారు అంటారు. కానీ ఇక అవి ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. ఇంకా అవన్నీ ఇంకా చెప్పిన అర్థం కాదు, అర్థమైనా సరే అర్థం కానట్టే బిహేవ్ చేస్తారు, ఊరికే లావు గురించి మాట్లాడుతూ ఉంటారు. అయినా సరే నాకు కూడా అలవాటు అయిపోయిందిలేండి, అంతేం పట్టించుకోవట్లేదు ఇప్పుడు. లావైనా బక్కగైనా నాకు పెళ్ళి అయిపోయింది, <laughs> ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకా నాకు దేని గురించి దిగులు లేదు. ఏదైనా ఉంటే భవిష్యత్తు మీదనే ఫోకస్ చేయాలి. యూట్యూబ్, ఇన్స్టా, నా ఇన్స్టా కూడా నా పేజ్లో ఉంటుంది, ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే థమ్స్అప్ తాగుతున్నా, మా పాపకు కనిపించకుండా అది ఆల్రెడీ చూస్తూనే ఉంది, దాచుకుంటూ తాగుతున్నా అనమాట. ఇది మా వారు నైట్ తీసుకొచ్చారు, కానీ పిల్లలకు కనపడకుండా, ఎందుకంటే చలికాలం మళ్ళీ ఇమ్ములు జలుబులు వచ్చిందంటే మా వల్ల కాదు, ఇంకా ఊరికే హాస్పిటల్కి పోవడం. నాకు హాస్పిటల్కి పోవాలంటే చెడ్డ చిరాకు అనిపించింది ఎప్పుడైనా సరే నాకు అసలు. అందుకని పిల్లలకి ఎక్కువ జలుబు వచ్చే పెట్టను, పెట్టినా సరే రెండు రోజులైనా వాళ్ళకి పత్యం చేపిస్తా ఖచ్చితంగా. అంటే ఏమీ పెట్టకుండా తినకుండా ఒక్కరోజు రెండు రోజులు పెట్టామంటే మూడో రోజు జలుబు వచ్చేస్తుంది. ఒక్కరోజు పెట్టి రెండు మూడు రోజులు వదిలేయండి, అది కవర్ అయిపోద్ది అనమాట. పిల్లలకి అలా అలవాటు చేయొద్దని అందుకోసం చెప్పేసి అలా చేస్తూ ఉంటా. ఇక్కడైతే రైస్ కడిగి పెట్టుకున్నా, ఇంకా గ్యాస్ మీద వండను కదా, ఎప్పుడైనా ఇండక్షన్ మీదనే వండుతుంటా రైస్ వచ్చేసి. ఇక రైస్ పెట్టి ప్లగ్ పెడుతున్నా. ఇంతసేపు పెట్టవచ్చు ప్లగ్, కానీ నాకు మిక్సీకి దీనికి ఒకటే ఇంకోటి ఉంది కానీ అది పనిచేయదు, అది నామకార్థం చూసి మరో చెప్పుకున్నాడు అన్నట్టు ఉంటుంది నాకు. గ్యాస్ దగ్గర ఎక్కువ ప్లగ్గులు ఉంటాయి రైస్ కుక్కర్కి, అటు ఇటు ఎంత బాగుంటుంది కదా. కాకపోతే నాకు రైస్ కుక్కర్ లేదనుకోండి, నాకు ఉన్నది ఇండక్షనే కాబట్టి ఇక దాని మీదనే వండుతున్నా. ఇక్కడైతే నేను ఇంకా కర్రీ పెట్టేసా. ఇటేమో నేను ఫ్రై చేసుకోవడానికి కొన్ని ముక్కలు పక్కా పెట్టా అనమాట, మటన్ ముక్కలు. ఇంకా వాటిని ఫ్రై చేస్తున్నా. ఉడకబెట్టినవి కాబట్టి దాంట్లో ఉప్పు పసుపు వేసి మామూలు ఉత్త పెనం మీదనే అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే విధంగా ఫస్ట్ అయితే same same chicken process లెక్కనే ఉంటుంది. కాకపోతే దీన్ని కొంచెం ఉడకబెట్టాలి అంతే ముందు, ఎందుకంటే మనకి పంటికి మెత్తగా తలగాలంటే ఫ్రై పీ అంటే పచ్చడి అంటే గట్టిగా ఉంటాయి అని అనుకుంటారు రెండు ముక్కల్లాగా, కానీ ఇలా ఉడకబెట్టి మటన్ చేశారనుకోండి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి పైన క్రిస్పీగా లోపల మెత్తగా కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఒకవేళ చేయాలి అనిపిస్తే. చాలా వరకు ఇప్పుడు కొనుక్కోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఆన్లైన్లో కూడా బాగా ఈ అమ్మకాలు ఎక్కువైపోయినాయి నాన్ వెజ్ పచ్చళ్ళు. కానీ నేను ఇంట్లోనే చేస్తాను ఏ పచ్చడి అయినా సరే. అలా అంటే ఇంక అట్లా అలవాటు అయిపోయింది అనమాట చేయడం. ఇంకా తెచ్చిన కొంచెం నాన్ వెజ్లోనే కొంచెం పక్కకు పెట్టడం, ఇవే కదా చిన్న చిన్న సేవింగ్స్. ఎప్పుడైనా మనకి తినాలనిపించినప్పుడు అదే వేసుకుని తింటే అయిపోయింది, ఎప్పుడు ఏం తెచ్చుకుంటానులే అనుకునేటోళ్ళు ఇలా పక్కగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి మనీ లేని టైంలో మాకైతే చాలా బాగా యూజ్ అయ్యిద్ది. ఎప్పుడూ ఉండవు కదండి, మిడిల్ క్లాస్ కదా, మనకి ఫస్ట్ నుంచి పదో తారీఖు వరకు ఎన్ని ఖర్చులు ఉంటాయో అది కట్టే వాళ్ళకే తెలుస్తుంది. రెంట్లు, పొదుపులు, చిట్టీలు, ఇట్టీలు అన్నీ కిరాణంతో సహా అలా అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్రై పీసెస్ నీళ్ళ వాటర్ మొత్తం అయిపోయినాయి అనమాట. అందుకోసమని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి అందులోనే ఇక పీసెస్ వేయాలి, మటన్ పీసెస్. చూడండి ఎంత బాగా ఎర్రగా వేగిపోయాయో. పక్కనైతే ఇంకా విజిల్ కూడా పెట్టేసా. ఇక్కడేమో రైస్ కూడా ఉడికిపోతుంది, ఇప్పుడే పొంగు అనేది రావడం స్టార్ట్ అయిపోయింది. కర్రీ అయితే ఈ విధంగా అయిందండి మటన్ కర్రీ. గరిట అది పెట్టకుండా ఉండాల్సింది, కాకపోతే నాకు అందుబాటులో అదే ఉంది, ఎందుకంటే అప్పటికే రుద్దలేదు కదా అందుకోసం చెప్పేసి. అదే ఇదే కావాలని ఉండదు, ఏదున్నా సరే వండేస్తాను నేనైతే. ఇంకెక్కడైతే మొత్తం
matton pachadi చల్లారితే నిమ్మకాయ ముక్కలు కోసి పిండాలి. ఇంకా పని చూడండి ఫ్రెండ్స్, ఇంక ఎంత పని ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట. పాప లేచే వరకు పని అంతా అవగొట్టాలి. చూడండి గిన్నెలు, పాలు పాలు ఇలా ఎందుకు ఉంచానంటే మూత వేయలేదు అనేది అనద్దు, ఆరిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. పైన ఇలా ఉంటుంది కదా, ఇది వెన్న ముద్ద దిద్దానని అందుకోసమే మూత పెట్టను. మూత పెడితే మొత్తం లోపల కరిగిపోతుంది, అందుకోసం చెప్పేసి. ఇక్కడైతే పెరుగు తోడు పెట్టా, కొంచెమే నేను నడిదే ఉంది పెరుగు. ఇది వచ్చేసి నైట్ చేసిన బోటీ ఫ్రై అనమాట, కొంచెం మిగిలిపోయింది, ఇందులో పెట్టేసా. సో let's start, ఇంకంతే. ఇంకా చూడండి ఎలా ఉన్నానో, పుల్లలు ఏరుకున్నాయి పిచ్చి పుల్లంలాగా. మీకు ఇప్పుడే అనిపించిందా, మాకు ఎప్పుడో అనిపించిందా అని మీరు అనుకోవచ్చు.
ఈవినింగ్ అయిపోయింది, పడుకొని లేచా, టీ పెట్టుకుంటున్నా. అంటే ఇంకా నాకు ఒక్కదానికే కాబట్టి కొంచెం సరిపోద్ది. ఇది పాల గిన్నె, ఇంకా పాలు అందులోనే కాబట్టి ఎండింగ్ టైంకి ఇంక అందులోనే టీ పెట్టుకుంటా ఎప్పుడైనా సరే. సో పని అంతా చూసారా కంప్లీట్ అయిపోయింది. ఉండండి బ్యాక్ కెమెరా నుంచి తీస్తా. దాంట్లో కిచెన్ మొత్తం అంతా అసలు బాగుండే, కానీ రుద్దేసుకున్న రుద్దుని కూడా సగం సర్దుకున్నా. ఇంకా మా పాప ఏడ్చేసరికి మా పాప దగ్గరికి వెళ్ళా అనమాట. ఇవి కూడా ఇప్పుడు తిన్న గిన్నెలే. ఇంత పని చేశా కదా అందుకోసమనే అలసట, అలసిపోయా. ఇప్పుడు కర్రీ వచ్చేసి ఇదే మటన్ కర్రీనే ఉంది, రైస్ కొంచెం ఉంది. చీమలు పట్టింది చూడండి, చాక్ పీస్కి తీయాల్సింది. నేను కొంచెం ఉందని మా వారి కోసం ఉండే, కాకపోతే తినలేదు, ఇంకా రాలేదు. పెరుగు ఒకసారి తోడు పెడితే అయిపోయింది, మళ్ళీ తోడు పెట్టుకున్నా.
బాగా అలసిపోయామన్నమాట, అందుకోసం చెప్పేసి నిద్ర ఇదంతా. సో ఫ్రెండ్స్, ఎంతమందికి సాయంత్రం టీ అలవాటు? నాకైతే అలవాటు. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఒక్క టైంగానే కాదు, ఎన్నిసార్లు అయినా. టీ పోస్తున్నాను. ఇది అల్లం పొట్టు, ఇంకా అల్లం పొట్టు వేస్ట్ చేయకుండా ఇలా టీలో వేసుకుంటా. చూడండి, కొంచెం ఎక్కువగానే వేసుకుంటా, నాకు స్ట్రాంగ్గా టీ కావాలంటే. టీ పొడి ఇలా అల్లం వేసుకుంటా. ఇగో అయిపోవడానికి కూడా వస్తుంది. ఇది అయిపోతే ఆ తర్వాత అల్లంగడ్డలు వేస్తా. పడుకుంది కానీ వీడియోలో చూపిద్దానంటే భయం వేస్తుంది, ఎందుకంటే రిస్క్ చేయను, ఇంక అస్సలే చేయను నేను. సరే ఎప్పుడో ఒకసారి అంటే ఏమో కానీ నేను అస్సలకే చూపించను. ఇంకా పోయిందంటే ఛానల్ కష్టం మొత్తం వేస్ట్ అయిపోయింది. నాకు ఆ ఆలోచనతో మధ్యనేటి కూడా ఒక్కొక్కసారి గుర్తొస్తుంది తెలుసా, పోయిద్దో ఏమో ఛానల్ అని. ఎందుకంటే అంత ఇష్టంగా తీసుకున్నా, పోయినా సరే మళ్ళీ స్టార్ట్ చేయగలుగుతా, కానీ ఎట్లయినా మళ్ళీ రావాలి వ్యూస్ అన్నట్టు కొంచెం టైం పట్టిద్ది. నా ఫేస్ తెలుసు అందరికీ, ఫేస్ వాల్యూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారు, చెప్పలేం కదా. టైం ఎట్లుంటుందంటే వీడియోకి కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైంలోనే పెడితే వీడియో వైరల్ అవుతుంది, అవును కదా? అంతే, మన టైం వచ్చినప్పుడే మనం వ్యూస్ బాగా వస్తాయి. మన యూట్యూబ్ పరంగా చెప్పుకుంటే అప్పుడే కొంచెం వీడియోస్ కూడా వైరల్ అవుతాయి. మళ్ళీ అదే టైంని చూసి ఇక అది ఎప్పుడు జరిగిద్దో ఏమో అనిపిస్తుంది.